హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అంజలి. ఊరు నుండి మా అమ్మ మామిడికాయలు పంపించింది. అవి చూడగానే ఉగాది పచ్చడి గుర్తొచ్చింది. ఎలాగో ఉగాది వస్తుంది కదా అని ఉగాది పచ్చడి చేశాను. మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. ఉగాది పచ్చడి ఒక్కో ఇంట్లో ఒక్కో స్టైల్లో చేస్తారు. మా ఇంట్లో మా తాతయ్య, అమ్మ వాళ్ళు ఎలా చేస్తారు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. పాతకాలం నాటి అసలైన ఉగాది పచ్చడి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉగాది మన తెలుగువారి మొదటి పండుగ. ఉగాది అంటే షడ్రుచుల సమ్మేళనం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని చింతపండు టేస్ట్ని బట్టి మీకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని ఒకసారి వాటర్లో కడిగి నానబెట్టుకోండి. చింతపండు నానేలోపు మిగిలిన ప్రాసెస్ చూసేద్దాం. ఒక మామిడికాయని వాష్ చేసి తీసుకొని దాన్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. కొంతమంది మామిడికాయని తురిమి కూడా వేస్తారు, మీకు నచ్చినట్లు వేసుకోండి. ఇక్కడ నేను రైట్ హ్యాండ్తో కట్ చేస్తున్నా, కానీ ఫ్రంట్ క్యామ్ పెట్టి తీస్తున్నా కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది, ఏమనుకోకండి. ఇలా కట్ చేసిన మామిడి ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేప కొమ్మల నుండి వేప పూతను వేరు చేయాలి. ఆకు కానీ వేప కాయ కానీ రానివ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని దాన్ని బాగా స్క్వీజ్ చేయాలి. ఇలా స్క్వీజ్ చేసిన చింతపండుని వేరొక బౌల్లోకి జల్లి గిన్నె కానీ స్ట్రైనర్ సహాయంతో కానీ వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న చింతపండు జ్యూస్లోకి మిగిలిన 5 రుచులను యాడ్ చేయాలి. ముందుగా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కూడా చింతపండు పులుపుకు తగినంత వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న గ్లాసులో వాటర్ వేసుకొని బాగా బెల్లం కరిగేలాగా మిక్స్ చేయాలి. పచ్చడి మాకు చిక్కగా కావాలి కాబట్టి నేను చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. మీకు పలుచగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. బెల్లం కూడా కరుగుతుంది కాబట్టి ఇంకా కొంచెం థిక్నెస్ తగ్గిపోతుంది. ఇందులోనే మామిడికాయ ముక్కలు, మిరియాల పొడి, సాల్ట్, వేప పువ్వు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి ప్రాసెస్. ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా ఈ పచ్చడి మనం చేసేసుకోవచ్చు. నార్మల్గా అయితే మనం ఉగాది పండుగ రోజు ఏ పాత్రలో అయితే ఉగాది పచ్చడి చేస్తామో ఆ పాత్రకి మామిడాకు కంకణం కట్టి దేవుడి దగ్గర పూజ చేసుకున్నాక నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనం స్వీకరిస్తాము. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ పచ్చడి చాలా నచ్చుతుంది. ఇదండి అసలైన పాతకాలం నాటి ఉగాది పచ్చడి. ఈసారి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.